Welcome to DY news.
త్వరలో జరగనున్న అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా తిరువూరులో రెండు రాష్ట్రాల ఉన్నతాధికారుల సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఎస్ ఢిల్లీరావు, విజయవాడ సిపి క్రాంతి రాణా టాటా, తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా collector PV Gautam, Khammam police commissioner Sunil దత్లు పలువురు ట్రైనీ ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, పార్లమెంట్, తెలంగాణలో జరగనున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి డబ్బు, మద్యం, విలువైన వస్తువుల వంటివి అక్రమంగా రవాణా కట్టడికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. ఓటు హక్కు వినియోగం, సరిహద్దు నియోజకవర్గాల్లో ఎప్పటికప్పుడు ఎన్నికల తాయిలాలు నిల్వ చేయటం వంటి వాటిపై నిరంతరం తనిఖీలు చేపట్టాలని అధికారులకు సూచించారు. తెలంగాణ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్ అధికారులు తమకు చక్కటి సహకారాలు అందించారని, అదేవిధంగా త్వరలో జరగనున్న ఎన్నికలకు మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని ఇరు రాష్ట్రాల అధికారులు తెలిపారు.
కమిషనర్స్ ఆఫ్ పోలీస్ అందరూ ఆఫీసర్స్తో ఈ కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. లాస్ట్ నవంబర్లో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్టీఆర్ జిల్లా తరపున కలెక్టర్ గారు కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, ఎంటైర్ టీం కూడా మంచి కోఆర్డినేషన్ అందించారు. సో అప్పుడు ఇక్కడ తెలంగాణలో ఎలక్షన్స్ ఉండే, కానీ ఆంధ్రాలో ఎలక్షన్స్ లేదు. కానీ అప్పుడు కూడా వాళ్ళు మంచి కోఆర్డినేషన్ ఇచ్చారు. సో దానివల్ల మేము సుజావుగా ఎలక్షన్స్ కండక్ట్ చేసుకోగలిగాం. సో వాళ్ళకు ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లానే ఇప్పుడు సైమల్టేనియస్ ఎలక్షన్స్ ఆంధ్రాలో అసెంబ్లీకి, లోక్సభకు నడుస్తుంది. తెలంగాణలో ఓన్లీ లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి. సో రెండు రాష్ట్రాల్లో సేమ్ డేట్స్లో ఎలక్షన్స్ ఉన్నాయి. సో మేము ఇంకా మంచి కోఆర్డినేషన్తో ఎంటైర్ ఈ క్యాష్ మూవ్మెంట్ గురించి కావచ్చు, లేకపోతే పీస్ఫుల్ కండక్ట్ ఆఫ్ పోల్ గురించి కావచ్చు, లేకపోతే ఎలక్టర్స్ కూడా కొంతమంది ఓటర్లు ఇక్కడ నుంచి అక్కడ షిఫ్ట్ అయి ఉంటారు, అక్కడ నుంచి ఇక్కడ షిఫ్ట్ అయి ఉంటారు. అలాంటి వాళ్ళు ఏమైనా డబుల్ ఓటర్స్ ఉన్నారని చూసి డిలీట్ చేయడం కావచ్చు. ఇవి అన్నిట్లో కూడా పూర్తి సహకారం, పూర్తి కోఆపరేషన్ మా ఇద్దరు జిల్లా మధ్యలో ఉంటుంది. సో ఈరోజు అందరు ఆఫీసర్స్ కూడా ఒకరికొకరు పరిచయం అయ్యి ఒకరికొకరు ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేసుకోవడం జరిగింది. డెఫినెట్గా ఇదే కోఆపరేషన్ ఎలక్షన్ దాకా, పోలింగ్ డే దాకా కూడా కంటిన్యూ అవుతుంది. Thank you.